నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ పండుగ పనిలో నిమగ్నమై ఉన్నట్టున్నారు. నేను కూడా అదే పనిలోనే ఉన్నానండి. ఇంకా కొద్దిగా ఆలయాల దర్శనము, ఇంట్లో పని కారణంగా నేను మార్నింగ్ వీడియో పెట్టలేకపోయాను నిన్న మార్నింగు. అయితే ఈరోజు కంపల్సరీగా వీడియో పెట్టి తీరాలని అన్ని పనులు పక్కన పెట్టుకొని వీడియో అయితే చేస్తున్నాను. మనం ఒక పని మొదలు పెట్టుకున్నాక ఆ పని సంపూర్ణంగా చేసినప్పుడే మనకు తృప్తినిస్తుంది. కాబట్టి నాకు ఎన్ని పనులు చేసుకున్నా, ఏ పని మీద మనకు దృష్టి ఉన్నా, ఒక పని మొదలుపెట్టాం కదా అనేది ఒక గుర్తుకుంటుంది. అలాగే నేను ఇంకా పని ఎంత పెద్ద పని అయినా సరే మొదలుపెట్టాక ఇంకా వీడియో ఉంది కదా, వీడియో పని ఉంది కదా, వీడియో చేయాలి కదా, ఈరోజు నా అభిమానులకు ఏదో ఒకటి వీడియో చేసి పెట్టాలి కదా అనే ఆలోచన ఇంకా ఎక్కువైపోతుంది. ఎందుకంటే నేను ఏం చేసినా కూడా అదే ధ్యాసతో ఉంటున్నాను. వీడియో ఎలా పెట్టాలి, టైం దొరకట్లేదే, ఇవన్నీ నేను చేసుకున్న తర్వాత వీడియో అనేది కొద్దిగా నీట్గా ఉంటేనే బాగుంటుంది కదా అనేది నేను ఆలోచించుకొని వీడియో చేస్తానండి. కాబట్టి ఇంకా మన 13వ తారీఖు సోమవారము నాకు భోగి పండుగ కదా, సంక్రాంతి భోగి పండుగ. ఇంకా పిల్లలకు కూడా సెలవులు ఇచ్చేశారు. పిల్లలు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు స్కూళ్ళకైతే సెలవులు ఇచ్చారు. ఇంకా ఊర్లకు ప్రయాణం అయ్యే వాళ్ళు బ్యాగులు సర్దుతున్నారు. కొంతమంది అయితే ఇంకా నిన్ననే బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా ఇంకా వెళ్ళేవాళ్ళు ఆఫీసులకు లీవులు దొరకాలని, అలా కొద్దిగా టైం చూసుకొని వెళ్ళాలని అని చెప్పి ఇంకా వారం రోజులైతే పిల్లలకు సెలవులు ఇచ్చారండి. ఇంకా ఈ వారం రోజులు తమ తమ ఊళ్ళకు వెళ్ళి, సిటీ నుంచి తమ తమ ఊళ్ళకు వెళ్ళి సొంతింటి దగ్గర సంక్రాంతి పండగ వేడుకను చేసుకోవాలని, అక్కడే పెద్దవారి మధ్యలో భోగిపళ్ళు, పిల్లలకి భోగిపళ్ళు పోసుకోవాలని ఎంతో ఉత్సాహంతో పిండి వంటలు తినాలని. ఇక్కడ సిటీలో పిండి వంటలు చేసుకోవడం తినడం అనేది చేసుకొని తినొచ్చు, కానీ అక్కడ రుచి, అక్కడ టేస్టు, అక్కడ చేతి వంట, అమ్మ చేతి వంట కానీ అత్త చేతి వంట కానీ అద్భుతంగా ఉంటుంది. కాబట్టి అందరూ ఈ సంక్రాంతికి ఊళ్ళ ప్రయాణాలు అయితే వెళ్ళిపోతున్నారు తయారయ్యి. ఇంకా మనకు సోమవారం రోజు భోగి ఉంది, 13వ తారీఖు. ఈసారి భోగి అంటే చాలా అద్భుతంగా వచ్చింది అని చెప్తున్నారు.
ఉండొచ్చు కూడా. ఎందుకంటే పౌర్ణమి రోజు వస్తుంది. పౌర్ణమి, సోమవారము, ఆరుద్ర నక్షత్రం అట. ఈ మూడు కలిస్తే ఎంతో అద్భుతంగా ఉంటుందంట ఆ యోగము. మనం ఏదైనా కూడా మంచి జరగడానికే ఈ శుభదాయకము అని చెప్తున్నారు పండితులు. అయితే మనకు సోమవారము, ఆరుద్ర నక్షత్రము, పౌర్ణమి ఈ మూడు కలిసి వచ్చాయి కాబట్టి మనకు శివుని అనుగ్రహము ఎక్కువగా ఉంటుంది. పౌర్ణమి అంటే ఇట అమ్మవారికి, ఇక్కడ శివయ్యకు చెందుతుంది. సోమవారం కంప్లీట్గా శివుడికే పూజ చేస్తాము. ఇంకా ఆరుద్ర నక్షత్రం అంటే శివుడుకు. ఇవన్నీ కలిసి వచ్చాయి కాబట్టి యోగం అనేది చాలా అద్భుతంగా ఉందంట సోమవారం రోజు, భోగి రోజు. ఇంకా మరుసటి రోజు 14వ తారీఖు మకర సంక్రాంతి. అందరూ పండగ వేడుకల్లో తమ తమ ఇళ్ళల్లో పండుగను పిల్లలతో, సరదాతో, పతంగులతో, రంగరంగ రంగవల్లులతో, గుబ్బమ్మలతో ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. పతంగులు ఎగిరేసేవాళ్ళండి సిటీలో కావచ్చు, పల్లెటూరులో కూడా కావచ్చు. పల్లెటూరులో అయితే కొద్దిగా ఊరి బయటికి వెళ్ళారంటే ఖాళీ ప్లేస్ ఉంటుంది, పొలాలు ఉంటాయి, తర్వాత మైదానాలు ఉంటాయి. కాబట్టి సిటీలో మాత్రము బిల్డింగ్ల పైన ఎక్కంది పతంగులు ఎగరవు. కాబట్టి బిల్డింగుల పైకి ఎక్కి పతంగులు ఎగిరేసేటప్పుడు పిల్లల్ని అతి జాగ్రత్తగా పెద్దవారు పక్కనే ఉండి, వారి పక్కనే ఉండి ఆ పతంగుల పండుగను పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి పతంగులు ఎగిరేసే టైంలో పిల్లలు పతంగి ఎక్కడైనా తెగి పడిపోయిందంటే ఆ పతంగి కోసము, ఆ మాంజా కోసము పరుగులు తీస్తూ ఉంటారు. అలాంటప్పుడు పిల్లల్ని చాలా జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ముందు జాగ్రత్తగా తీసుకోకపోతే ప్రమాదం జరిగిన తర్వాత ఏమి చేయలేమండి. మొన్న తిరుపతిలో ఘటన కూడా ఇదే కదా. జాగ్రత్తలు లేకపోవడమే, సెక్యూరిటీ లేకపోవడమే, ప్రభుత్వము అశ్రద్ధ వల్లనో అలాంటి ఘటన జరిగి అంత ఘోరం జరిగిపోయింది. ఇప్పుడు ఆ ఘోరాన్ని నింపాలి అంటే, ఏ దేవుడు దిగి రావాలండి? ఏ దేవుడు దిగి వచ్చినా కాని పని. వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి రారు, పోయిన వాళ్ళు మళ్ళీ రారు, కనపడరు. కాబట్టి ముందు జాగ్రత్తనే మనకు ఒక ఆయువునిస్తుందని, ఆశీర్వాదం అని చెప్తారు. కాబట్టి ప్రభుత్వము ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా భక్తులకు విపరీతమైన కోరికలు ఉంటాయి చూడండి, ఆ కోరికల వల్లనే ఇలాంటి ఘటనలు కూడా జరుగుతుంటాయి. అలాంటప్పుడు ప్రభుత్వము ముందు జాగ్రత్త ఉండకపోకపోవడమే ఇలా జరిగిందని చెప్తారు. ఇంకా సారీలు, క్షమాపణలు ఇవన్నీ చెప్పినా కూడా పోయిన వారు రారు. ఇవన్నీ మనసుల తృప్తి కోసం చెప్పుకోవాల్సిందే కానీ, కాబట్టి అందుకోసం నేను జాగ్రత్తలు అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. బైక్ నడిపే వారికి అవసరమే, తర్వాత కారు నడిపే వారికి అవసరమే. ఎందుకంటే పండగ సీజన్ ఇది, విపరీతమైన హైవే రోడ్ల మీద విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా కిలోమీటర్ల దూరంలో ట్రాఫిక్ నిలిచిపోతుంటుంది, బండ్లు కదలక ప్రతి ఒక్కరు పల్లెటూర్లకు తమ తమ ఇళ్లకు చేరుకోవాలని అందరూ ప్రయాణాలు అవుతున్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా తమ ఇళ్లకు చేరుకొని సెలవులు కాగానే మళ్ళీ తిరిగి వారి వారి ఉద్యోగాల కోసము, వారి వారి పిల్లల చదువుల కోసము క్షేమంగా ఇంటికి చేరుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు నేను వీడియో చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ ఆనందంగా చూస్తున్నారు, లైక్లు ఇస్తున్నారు. లైక్లు ఇచ్చే వారికైతే నా హృదయపూర్వక అభినందనలండి. ఎందుకంటే ప్రతి విషయము ఒక ఇంపార్టెంట్గా మనం తీసుకున్నప్పుడే ఆ ఇంపార్ట్ అనేది మనకు ఎంతో అనుభవంగా మనకు అదొక టానిక్గా, ఒక ట్యాబ్లెట్గా పనిచేస్తుంది. ఇలాంటి విషయాలు చెప్పాలి అంటే కూడా కొద్దిగా సాహసం కూడా కావాలి. అలాంటి సాహసం ఉన్నప్పుడే ప్రతి విషయము బయటకు వస్తుంది. నేను ఈనాటి వీడియో దీనికోసమే చేస్తున్నానండి. మీరందరికీ ఈ వీడియో రూపకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. లైక్ చేసేవారికి, కామెంట్ చేసేవారికి. పండుగ అయితే అందరూ సంతోషంగా జరుపుకోవాలని, ఆనందోత్సవాలతో పండగను ముగించుకోవాలని చెప్తున్నాను. కనుమ రోజు, ముక్కనుమ, ఈ 3 రోజులు పండుగ, 4 రోజులు పండుగ ముగించుకొని చక్కగా ఆనందంగా ఆటలు ఆడుకొని, గేమ్స్ ఆడుకొని, ఎడ్ల పందాలు, కోళ్ళ పందాలు ఇవన్నీ చూసుకొని క్షేమంగా ఇంటికి చేరుకోండి. ఇదేనండి ఈనాటి వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చడం కాదండి, కొన్ని విషయాలు తెలిసాయి అనుకుంటున్నాను. జాగ్రత్తలు కూడా తీసుకుంటారని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి.